శ్రీ గురుభ్యో నమః. గాయత్రి పరబ్రహ్మణే నమః. ఈ వజ్ర ప్రస్తారిణి మంత్రం తీవ్రమైనటువంటి దారిద్ర్య అనారోగ్య సమస్యల్లో ఉన్నటువంటి వారి కోసం, జీవితంలో విలువ లేనటువంటి వాళ్ళ కోసం, అంటే గౌరవ మర్యాదలు లోపించినటువంటి వాళ్ళ కోసం ఈ వజ్ర ప్రస్తారిణి మంత్రం చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ప్రతిరోజు నియమం తప్పకుండా చేస్తే ఒక 10,000కు సిద్ధి అవుతుంది. సిద్ధి అయిన తర్వాత లోకమంతా అతనికి అనుకూలంగా ప్రతి పనిలో విజయం సాధించడం ఇటువంటివన్నీ జరుగుతాయి. అదేవిధంగా ఒకరోజు 3 మాలలు అంటే 324 సంఖ్య జపం చేస్తే జనవశ్యం, 1000 సార్లు చేస్తే 1000 సార్లు 8 నెలలు చేస్తే లోటు లేనటువంటి ధన కనక వస్తు వాహనాలన్నీ లభ్యమవుతాయి. అదేవిధంగా 3 సంవత్సరాలు 300 సార్లు రోజు చేస్తే రాజయోగం వస్తుంది. మంత్రము ఓం హైం హ్రీం నిత్యక్లిన్నే మదద్రవే హ్రీం స్వాహ. ఓం ఐం హ్రీం నిత్యక్లిన్నే మదద్రవే హ్రీం స్వాహ. ఇది గురువుగారి అనుమతితో గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకోగలరని మనవి. శుభం.